అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు అమ్మ ఒడి. ఈ కథ రాసిన వారు పూర్ణిమ గారు. ఇక కథ విందామా? అక్క, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు, నువ్వు పడుకో. నువ్వు ఏడిస్తే నాకు భయంగా ఉంది. చిట్టి పాపను జాగ్రత్తగా చూసుకుంటావు కదూ? అమ్మ ఉలిక్కిపడి లేచాను. అమ్మ గొంతు ఇంకా వినపడుతున్నట్టుగానే ఉంది. ఎదురుగా ఫోటోలో నవ్వుతున్న అమ్మ. అయితే ఇది కలే. అమ్మ లేదు, నాన్న రారు. తలుచుకుంటే దుఃఖం గుండెల్లోంచి తన్నుకు వచ్చింది. ఒక్కసారి కాలం వారం రోజులు వెనక్కి వెళ్తే ఎంత బాగుండును. అమ్మా నాన్నల్ని బయటికి వెళ్ళనివ్వకపోతే యాక్సిడెంట్లో వాళ్ళు చనిపోరు కదా. తలుచుకుంటే దుఃఖం ఆగట్లేదు. నా వెక్కిల శబ్దానికి కాబోలు చిట్టిపాప లేచింది. అక్క, ఏమైంది? ఎందుకు ఏడుస్తున్నావు? ఏం లేదు, నువ్వు పడుకో. నువ్వు ఏడిస్తే నాకు భయంగా ఉంది. చిట్టిపాప ఒక్కసారిగా ఏడుపు మొదలుపెట్టింది. చిత్రంగా మొదటిసారి చిట్టిపాప మీద నాకు కోపం రాలేదు. లేదమ్మా, భయపడకు, నేనున్నానుగా, పడుకో. చిట్టిపాపని పడుకోబెట్టి జోకొట్టాను. 2 నిమిషాలలో నిద్రలోకి జారుకుంది. నేను పడుకుంటూ అమ్మ ఫోటో కేసి చూశాను. అమ్మ మొహం సంతృప్తిగా ఉన్నట్లు అనిపించింది నాకు. చిన్నప్పటి నుంచి చిట్టిపాప అంటే నాకున్న ఫీలింగ్ ఏంటో నాకే తెలియదు. వయసు ఎదిగినా మనసు ఎదగని పసిపాప తను. నాకన్నా 6 ఏళ్ళు పెద్దయినా చిట్టిపాప అసలు పేరు శిల్ప. కానీ తన పేరుతో ఎవరం పిలవం. నేను సెకండ్ స్టాండర్డ్ చదువుతున్నప్పుడు ఎదురింటి చిన్న పాప నన్ను అక్క అని పిలవడం చూసి తను కూడా నన్ను అక్క అని పిలవడం మొదలుపెట్టింది. మొదట్లో అది నన్ను అక్క అనడం ఏమిటని ఏడ్చేదాన్ని. ఆ రోజు అమ్మ చెప్పిన మాటలు నాకు ఇప్పటికీ గుర్తే. చిట్టిపాప వయసులో పెద్దది కావచ్చు, కానీ అది ఎప్పటికీ నీకన్నా చిన్నపిల్లేనమ్మా. భగవంతుడు తనని ఎప్పటికీ చంటిపాపగానే ఉంచాడు. అది నిన్ను అక్క అని పిలిచినా తప్పులేదు. మానసికంగా దానికన్నా నువ్వెప్పుడూ పెద్దదానివే. దాన్ని జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీకుంది. ఆ రోజు దాకా చిట్టిపాప నార్మల్ మనిషి కాదని నిజానికి నాకు తెలీదు. అయితే ఏడుస్తున్న నన్ను ఊరడించడం మానేసి చిట్టిపాపని అమ్మ సపోర్ట్ చేయడం నా పసి మనసుకి నచ్చలేదు. ఊహ తెలుస్తున్న కొద్దీ ఇంట్లో చిట్టిపాప లాంటి మనిషి ఉండడం ఎంత ఇబ్బందో అనుభవపూర్వకంగా తెలిసింది. నా ఫ్రెండ్స్ మీ అక్క పిచ్చిదట కదా అన్నప్పుడల్లా ఎంతో బాధ కలిగేది. అందుకే తర్వాత తర్వాత ఎవరిని ఇంటికి పిలిచేదాన్ని కాదు. వాళ్ళు ఇంటికి వస్తామన్నా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేదాన్ని. అందరి బర్త్డే పార్టీలకు వెళ్తున్నప్పుడు నాకు కూడా నా బర్త్డే జరుపుకోవాలని, ఫ్రెండ్స్ అందరినీ పిలిచి పార్టీ ఇవ్వాలని మనసులో ఎంతో కోరిక కలిగినా చిట్టిపాప గుర్తుకు వచ్చి ఆగిపోయేదాన్ని. దీనికంతటికీ కారణం చిట్టిపాపే కదా అని చిరాకు కలిగేది. చిట్టిపాప మీద నా కోపానికి ఇంకో కారణం అమ్మ.
అమ్మ ఎంతసేపు చిట్టిపాప ధ్యాసలోనే ఉండేది. నాకు దక్కాల్సిన ప్రేమ తన వల్ల నాకెప్పుడూ దక్కలేదనే అనిపిస్తుంటుంది నాకు. అమ్మ చిట్టిపాపను వదిలి ఎక్కడికి వచ్చేది కాదు. అందరిలాగానే అమ్మా నాన్నలతో కలిసి సినిమాలకి, షికార్లకి బయటికి తిరగాలనే నా కోరిక ఎప్పుడూ తీరలేదు. ఎక్కడికి వెళ్ళాలన్నా నాన్న తీసుకువెళ్ళేవారు. కానీ నాకు అమ్మ కూడా వెంట రావాలని చాలా అనిపించేది. స్కూల్ డే ఫంక్షన్లకి, పేరెంట్స్ మీటింగ్లకి కూడా రాకపోవడంతో అందరూ అమ్మ గురించి అడిగేవారు. అయితే నాకు అమ్మను చూస్తే చాలా జాలేసేది. పాపం తనకి పొద్దున్న లేచినప్పటి నుండి చిట్టిపాపతోనే సరిపోయేది. చిట్టిపాప మానసిక ఎదుగుదల 2-3 సంవత్సరాల దగ్గరే ఆగిపోయింది. చంటిపాపకు చేసినట్టే అన్ని పనులు చేయవలసి వచ్చేది. స్నానం చేయించడం, బట్టలు వేయడం, భోజనం తినిపించడం, అన్ని పనులు అమ్మే చేసేది. ఒక ఆయన పెట్టుకోమని నాన్న ఎంత చెప్పినా వినేది కాదు. పెళ్ళిళ్ళు, ఫంక్షన్లు వీటికి అమ్మ రావడానికి కుదిరేది కాదు. ఇంట్లో ఈ పరిస్థితి నాకు చాలా విసుగు కలిగించేది. ఒకసారి అమ్మతో ఈ విషయమై పెద్ద ఆర్గ్యుమెంట్ జరిగింది. ఆ రోజు ఇంకా నాకు బాగా గుర్తే. ఇంటర్మీడియట్లో కాలేజీ టాపర్గా వచ్చానని తెలిసి ఎంతో హ్యాపీగా ఇంటికి వచ్చాను. పేపర్లో మా కాలేజీ వాళ్ళు నా ఫోటోని కూడా వేయించారు. కాలేజీలో పేపర్ చూసి ఇంటికి పరుగు పరుగున వచ్చాను. వస్తూనే అమ్మ సంతోషంగా ఎదురొచ్చింది. అమ్మ మొహంలో అంత సంతోషం నేను ఎప్పుడూ చూడలేదు. అమ్మకి ఆల్రెడీ ఈ విషయం తెలిసిపోయిందన్నమాట. అమ్మ అంటూ నోరు తెరిచేలోపే అమ్మ నా నోట్లో స్వీట్ కుక్కింది. నీకు గుడ్ న్యూస్ తెలుసా? చిట్టిపాప ఆలు తప్పులు లేకుండా రాయడం నేర్చుకుంది. ఈరోజు అచ్చులన్నీ రాసేసింది. అమ్మ మొహంలో ఎవరెస్ట్ ఎక్కినంత సంతోషం. మంచిది, చాలా బాగుంది. పేపర్లో ఫోటో వేయిద్దాం. 22 ఏళ్లకే ఆలు నేర్చుకున్న చిట్టిపాప అని. నా గొంతులో ఆపుకోలేని ఉక్రోషం ధ్వనించింది. ఆ మాటలకి అమ్మ చాలా బాధపడింది. ఏంటి ఆ మాటలు? ఏడాది నుండి కష్టపడి నేర్పిస్తున్నా ఈ రోజుకు రాయగలిగింది. మన అమ్మాయి గురించి మనం సంతోషపడడం కూడా తప్పేనా? నీ అక్క గురించి నువ్వు ఇలాగైనా మాట్లాడేది? అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తన కన్నీళ్లు చూసి ఇక మాట్లాడకుండా నా గదిలోకి వెళ్ళిపోయాను. నాకు దుఃఖం పొంగుకొచ్చింది. అది ఉక్రోషమో పశ్చాత్తాపమో నాకు ఇప్పటికీ తెలియదు. అమ్మ నెమ్మదిగా వచ్చి నా పక్కన కూర్చుంది. నన్ను తన ఒళ్ళో పడుకోబెట్టుకుంది. ఏమైందిరా తల్లి, ఇవాళ ఎందుకు ఇలా ఉన్నావు? ఇవాళ నా రిజల్ట్స్ వచ్చాయి. నేను కాలేజీ ఫస్ట్ వచ్చాను. కానీ నువ్వు కనీసం నా రిజల్ట్స్ గురించి అడగను కూడా లేదు. నీకెప్పుడూ చిట్టిపాప ధ్యాసే. అది ఏం చేసినా నీకు అపురూపమే. నాకు ఒక్కొక్కసారి అనుమానం వస్తుందమ్మా, నేను అసలు నీ కూతుర్నేనా అని. ఎన్నాళ్ళ నుండో నా మనసులో పేరుకుపోయిన అక్కసంతా బయటకు వచ్చింది. అమ్మ మౌనంగా తల నిమురుతూ వింటుంది.
అయినా నీ గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించుకుంటున్నావా? నీ జీవితంలో ఏం కోల్పోతున్నావో నీకు తెలుసా? నువ్వు సరదాగా బయటకు వచ్చి ఎన్నాళ్ళు అయ్యింది? బంధువులని నీ ఫ్రెండ్స్ని కలుసుకుని ఎన్ని రోజులయ్యింది? ఎప్పుడూ ఇల్లు పాపే లోకం. నేను చాలాసార్లు చెప్పాను, చిట్టిపాప లాంటి వాళ్ళ కోసం ప్రత్యేకమైన హోమ్లు ఉంటాయి, అందులో దాన్ని జాయిన్ చేయని. విన్నావా? నా బాధ నా గురించి కాదమ్మా, నువ్వు నాన్న కూడా సంతోషంగా ఉండాలనే. నా మనసులో ఉన్న బాధ అంతా బయటికి చెప్పేసరికి నా మనసు తేలిక పడింది. అయిపోయిందా? ఇంకా చెప్పాల్సింది ఏమన్నా ఉందా? అమ్మ నవ్వింది. నీకు జోక్గా ఉందా? లేదురా, నువ్వు మాట్లాడుతుంటే వినాలని ఉంది. నా గురించి ఇంతగా ఆలోచించే కూతురు ఉందని గర్వంగా ఉంది. కానీ నా జీవితాన్ని ఏదో కోల్పోయానని నేను అనుకోవడం లేదు. నీకు తెలుసు చిట్టిపాప ఎప్పటికీ చంటిపాపేనని. చంటిపాపను సాకడంలో తల్లికి ఆనందం ఉంటుంది. నేనెంత అలసిపోయినా దాని స్వచ్ఛమైన నవ్వు, అమాయకమైన చూపు, నిష్కల్మషమైన ప్రేమ నా అలసటను మరిపిస్తాయి. ఏ జన్మ కర్మఫలమో దాన్ని దేవుడు అలా పుట్టించాడు. పాపం దానికి విడిగా ఏం కోరికలు ఉంటాయమ్మా? బంగారం, నగలు, కార్లు, మేడలు ఏమీ అక్కర్లేదు. షాపింగ్లు, హాలిడే ట్రిప్పులు తీసుకువెళ్ళినా తనకు తెలియదు. ఓ చిన్న చాక్లెట్ ఇస్తే సంతోషం. అబ్బో అని మెచ్చుకొని ముద్దు పెట్టుకుంటే దాని మొహం పువ్వులాగా వికసిస్తుంది. ఆ సంతోషం దాని మొహంలో చూస్తే నా శ్రమంతా మర్చిపోగలను. నీ రిజల్ట్స్ గురించి అడగనే లేదన్నావు. నీ కాలేజీలో ఫస్ట్ గ్యారంటీ అని నా నమ్మకం. నిన్ను అడగాల్సిన అవసరం ఉందని కూడా నాకు అనిపించలేదు. కానీ నువ్వు నా గురించి ఇంత ఆలోచిస్తున్నావని మాత్రం ఇప్పుడే తెలిసింది. నాకెంత సంతోషంగా ఉందో చెప్పలేను. అమ్మ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ రోజు అనవసరంగా అమ్మతో గొడవ పడినందుకు నాకు చాలా బాధ కలిగింది. ఆ తర్వాత ఇంజనీరింగ్ కోసం హాస్టల్లో చేరడం, క్యాంపస్ ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యి చదువు అవుతూనే బెంగళూరులో జాయిన్ అవ్వడం జరిగింది. ఎప్పుడైనా హాలిడేస్కి ఇంటికి వెళ్ళడం తప్ప ఈ 5-6 ఏళ్ల నుండి నాకు విడిగా ఒక జీవితం ఏర్పడింది. నాన్నగారు రిటైర్ అయ్యి మా సొంత ఊరికి షిఫ్ట్ అయిపోయారు. అక్కడ మా దూర బంధువైన జగదాంబ పిన్నిని కూడా వాళ్ళతోనే ఉంచుకున్నారు. తనకు ఎవరూ లేరు. చిట్టిపాప ఆలన పాలన తనకి అలవాటు అవడంతో అమ్మకు కొంచెం సౌకర్యంగా ఉండేది. అనుకోకుండా నా పెళ్లి సెటిల్ అవడంతో అమ్మ నాన్న నా దగ్గరికి రావాల్సి వచ్చింది. నా కోలీగ్ చైతన్య మ్యారేజ్ ప్రపోజల్ తెచ్చాడు. నాకు ఏ అభ్యంతరమూ కనిపించలేదు. వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడడానికి అమ్మ నాన్న వచ్చారు. నెల రోజుల తర్వాత ముహూర్తం కూడా కుదిరింది. అమ్మ మొదటిసారిగా చిట్టిపాపను వదిలి బయటికి వచ్చింది. మ్యారేజ్ డేట్ ఫిక్స్ చేసుకుని 2 రోజుల్లో వెళ్ళిపోదామనుకున్నా వాళ్ళని నేనే బలవంతంగా వారం రోజులు ఉంచేశాను. వాళ్ళకి మైసూరు, హంపి, బెంగళూరులో చూడాల్సినవన్నీ చూపించాను. అమ్మ ఇన్నేళ్ల తర్వాత ఇంటి నుండి బయటికి వచ్చి అన్నీ చూస్తుంటే నాకెంత సంతోషం వేసిందో. అయితే అమ్మ మాత్రం చిట్టి పాపను తలుస్తూనే ఉండేది. రోజు పొద్దున సాయంత్రం పిన్నికి ఫోన్ చేసి చిట్టిపాప గురించి కనుక్కుంటూనే ఉండేది. వారం తర్వాత మాత్రం ఇక అమ్మ వాళ్ళు వెళ్ళిపోతామని మొండికేశారు. సరే ఇక తప్పదని మర్నాటికి రిజర్వేషన్ చేయించాను. ఆ రోజు రాత్రి చివరిసారిగా అమ్మ ఒడిలో పడుకున్నాను. అప్పుడు కూడా అడిగాను, అమ్మ ఇంకో 4 రోజులు ఉండొచ్చు కదా, ఊటీ కూడా వెళ్ళొద్దాం, తర్వాత వెళ్ళొచ్చు. లేదు శ్వేత, ఇప్పటికే చిట్టి పాపను వదిలి వారం అయ్యింది. ఇంతవరకు ఎప్పుడూ తను నన్ను వదిలి ఉండలేదు. అది బెంగ పెట్టుకుంటుంది. అయినా పెళ్ళి కూడా నెల రోజుల్లో ఉంది. పెళ్లి పనులు మొదలు పెట్టుకోవాలి కదా. అమ్మ ఇప్పుడే చెప్తున్నాను, పిన్ని దగ్గర చిట్టి పాపకు కాస్త అలవాటు అయింది కనుక నువ్వు నాన్న 6 నెలలకు ఒకసారైనా ఇక్కడికి రావాలి. ఇప్పుడైనా నువ్వు కొంచెం రిలాక్స్ అవ్వాలి. ఆరోగ్యంగా ఉన్నప్పుడే కాస్త బయట ప్రపంచం చూడాలి. నేను చెప్తుంటే అమ్మ నవ్వింది. అలాగే తల్లి, చూద్దాంలే అన్నట్టు. రేపొద్దున షాపింగ్కి వెళ్దాం, చిట్టి పాపకి ఏదైనా బొమ్మలు బట్టలు కొనాలి. నేను వెళ్ళేసరికి ఖచ్చితంగా అలిగి కూర్చుంటుంది. అవన్నీ చూస్తే కాస్త మొహం వికసిస్తుంది. అమ్మకెప్పుడు దాని ధ్యాసే. కొంచెం కెనుకుగా అనిపించింది. రేపు మార్నింగ్ ఆఫీస్లో నాకు కొంచెం పనుందమ్మా, మీ ఇద్దరూ షాపింగ్కి వెళ్ళొచ్చేయండి, నేను లంచ్ టైంకి వచ్చేస్తాను. 3 గంటలకే ట్రైన్, లంచ్ అవగానే స్టేషన్కి బయలుదేరదాం. చాలా రాత్రి అయింది, ఇక పడుకో. అమ్మ జోకొడుతుంటే నిద్రలోకి జారుకున్నాను. మర్నాడు ఆఫీస్లో పర్మిషన్ తీసుకుని బయలుదేరుతుండగా ఫోన్. అమ్మ వాళ్ళ ట్యాక్సీకి యాక్సిడెంట్ అయ్యింది, వెంటనే అపోలోకి రమ్మని. నాకు షాక్తో మెదడు మొద్దుబారిపోయింది. చైతన్య నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్ళాడు. నేను వెళ్ళేసరికి నాన్న ఈ ప్రపంచాన్నే వదిలి వెళ్ళిపోయారు. ఒళ్ళంతా కట్లతో, కళ్ళల్లో ప్రాణాలతో అమ్మ నా కోసమే ఎదురు చూస్తుంది. అమ్మ, నాకు దుఃఖంతో మాట రావడం లేదు. శ్వేత, నేను చెప్పేది విను. నువ్వు వచ్చే వరకు ఉంటానా లేదా అని భయపడ్డాను. అమ్మ, నీకేం కాదు. నా పరిస్థితి నాకు తెలుసమ్మా. నా బెంగంతా చిట్టిపాప గురించే. దానికి ఇక నుంచి అన్నీ నువ్వే. ఇదివరకు అది నిన్ను అక్క అన్నందుకే ఏడ్చావు, కానీ ఇక నుంచి నువ్వు దానికి అమ్మవి. అమ్మ మాట్లాడలేక ఒక సెకండ్ ఆగింది. నాకు తెలుసు, నాకు నువ్వెన్నెన్నో చేయాలనుకున్నావు. చిట్టి పాపను జాగ్రత్తగా చూసుకుంటానని మాట ఇవ్వు. అంతకన్నా నాకు ఇంకేమీ అక్కర్లేదు. నేను తృప్తిగా కన్నుమూస్తాను. అమ్మ కష్టం మీద చేయి చాపింది. అమ్మ చేతిలో చేయి వేస్తుండగానే తన ప్రాణం పోయింది. ఏడుపు కూడా రానంత డీప్ షాక్లో ఉండిపోయాను. 2 వారాలు గడిచిపోయాయి. చిట్టి పాపను, పిన్నిని నాతో పాటు బెంగళూరు తీసుకొచ్చేసాను. కొత్త పరిసరాలు, అమ్మ నాన్న లేకపోవడంతో చిట్టి పాప బాగా బెంగ పెట్టుకుంది. నన్ను అస్సలు వదిలిపెట్టడం లేదు. నాకు తెలియకుండానే దాని మీద కోపం కరిగిపోయింది. చిట్టి పాప అచ్చం అమ్మ పోలికే. అమ్మనే చూస్తున్నట్టు అనిపిస్తుంది నాకు. అమ్మ అన్నట్టుగా దాని స్వచ్ఛమైన నవ్వు, అమాయకమైన మొహం చూస్తుంటే నాకు తెలియకుండానే దాని మీద ప్రేమ కలుగుతుంది. ఇక రేపటి నుంచి ఆఫీస్లో జాయిన్ అవ్వాలి. నేను అనుకున్న పని కూడా మొదలు పెట్టాలి.
చెప్పు చైతన్య, ఏదో మాట్లాడాలన్నావు. ఆఫీస్ నుండి బయలుదేరుతుండగా నాతో మాట్లాడాలని పార్కుకు తీసుకువచ్చాడు చైతన్య. ఈ టాపిక్ మాట్లాడే టైం ఇది కాదు అని తెలుసు, కానీ తప్పదు. ఇవాళ మా బాస్ పిలిచి నేను నెక్స్ట్ మంత్ యుఎస్ వెళ్ళాలని చెప్పారు. 2 years project, మధ్యలో వెనక్కి రావడం కుదరకపోవచ్చు. మామూలుగా అయితే మన మ్యారేజ్ ఇంకో 2 వీక్స్లో జరిగేది. ఇప్పుడేం చేద్దాం? నీతో మాట్లాడదామని. ఈ విషయంలో నేనే నీతో మాట్లాడదాం అనుకుంటున్నా చైతన్య. ప్రస్తుతం నాకు పెళ్లి ఆలోచన లేదు. మా ఊర్లో ఉన్న ప్రాపర్టీస్ అన్నీ అమ్మేసి ఇక్కడ చిట్టిపాప లాంటి వాళ్ళ కోసం హోమ్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రస్తుతం నా దృష్టి అంతా దాని మీదే. Are you crazy? అప్రయత్నంగా చైతన్య నోట్లోంచి వెలువడింది. No, I am not. అమ్మ వెళ్ళిపోతూ నేనున్నాననే ధైర్యంతో చిట్టిపాపను నాకు అప్పచెప్పింది. ఒకవేళ అదే యాక్సిడెంట్లో నేను ఉంటే తన పరిస్థితి ఏమయ్యేది? అందుకే ఎవరి మీద ఆధారపడకుండా తన బతుకు తను బతకడానికి శిక్షణ అవసరం. అయితే చిట్టిపాపను నేనే జాగ్రత్తగా చూసుకుంటానని మాట ఇచ్చాను. అందుకని నేనే ఒక హోమ్ స్టార్ట్ చేస్తే చిట్టిపాపతో పాటు తనలాంటి ఇంకో కొంతమంది కొత్త జీవితం లభించవచ్చేమో. చైతన్య మౌనంగా ఉండిపోయాడు. ఈ ప్రపంచంలో సురక్షితమైన స్థలం ఏదో తెలుసా చైతన్య? అమ్మ ఒడి. అమ్మ ఒడి అంటే ఒక రక్షణ, ఒక భరోసా. అమ్మ పోయే ముందు అమ్మ ఒడిలోనే నేను నిద్రపోయాను. ఆ మాధుర్యం ఇప్పటికీ నా మనసులో పదిలంగా ఉంది. చిట్టిపాపకి అమ్మా నాన్నలు నేనే దూరం చేశానని ఒక్కోసారి నాకు అనిపిస్తుంది. నేనే కనుక వాళ్ళని ఇక్కడికి పిలవకపోతే తను హాయిగా ఉండేదేమో. ఏదైనా చిట్టిపాపకు నేను ఏ లోటు రానివ్వను. నా హోమ్ పేరు కూడా నిర్ణయించుకున్నాను, అమ్మ ఒడి. నా కళ్ళ నుండి అప్రయత్నంగా నీళ్లు వస్తూనే ఉన్నాయి. అందుకే చైతన్య, నాకు ఇప్పట్లో పెళ్లి ఆలోచనే లేదు. పైనుంచి అయినా అమ్మ నన్ను చిట్టిపాపను చూసి సంతోషంగా ఉండాలన్నదే నా ధ్యేయం. ఇక నుంచి చిట్టిపాప శిల్పగా మారాలి. ప్లీజ్ నువ్వు ఇంకా నా గురించి ఆలోచించకు. నీ జీవితం గురించి నువ్వే ఒక నిర్ణయం తీసుకో. నా దృష్టిలో మన జీవితాలు రెండూ ఎప్పుడూ కలిసిపోయాయి శ్వేత. నువ్వు పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండాలన్నది కూడా మీ అమ్మగారి కోరికే. అయితే నీకు కొంత టైం కావాలి. నేను తిరిగి వచ్చాకే మనం పెళ్లి చేసుకుందాం. అమ్మ ఒడిని మన ఇద్దరం కలిసే చూసుకుందాం. ఇది నీకు ఓకేనా? చైతన్య అడిగాడు. నన్ను అర్థం చేసుకునే జీవిత భాగస్వామి దొరికినందుకు సంతోషంతో చైతన్య భుజం మీద తలవాల్చి కళ్ళు మూసుకున్నాను. మూసిన కన్నురెప్పల వెనక అమ్మ కనిపించింది. అమ్మ సంతృప్తిగా నవ్వుతుంది. కథ సమాప్తం.